చాలా బాగుందండి.
ఉమ్.
ఈ పిల్లల స్టడీ వైజ్ అయినా కానీ కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో కూడా డిసిప్లిన్ వచ్చింది. ఎవ్రీ ఎగ్జామ్కి పేరెంట్స్ మీటింగ్ అయి పెడుతున్నారు, మంచిగా కండక్ట్ చేస్తున్నారు. మిడ్ డే మీల్స్ కూడా చేంజ్ అయింది. ఇప్పటిదాకా కూడా నార్మల్గా రైస్ పెట్టేవాళ్ళు, ఇప్పుడు మాత్రం సన్న బియ్యం రైస్ అవి పెడుతున్నారు. అది కూడా happy. First of all discipline పెరిగింది. గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎలా పడితే అలా వదిలేస్తారు అనే ఒపీనియన్ ఉండేది, బట్ లేదు. ఈ ఈ టైం మాత్రం ఈ ఇయర్ ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యాక ఫుడ్డే కానీ డిసిప్లినే కానీ అకాడమినేషనే కానీ అన్నీ బాగున్నాయి. ఇది బాగాలేదు అని అయితే ఏం లేదు.
అంటే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు త- తల్లికి వందనం కానీ గ్యాస్ కానీ అలాంటివి ఏమైనా పడి అమ్మా?
పడ్డాయండి. తల్లికి వందనం మా ఇద్దరు పిల్లలకి పడింది. గ్యాస్ డబ్బులు కూడా టూ టైమ్స్ పడ్డాయి.
మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి.
ఉమ్.
ఇప్పటిదాకా ఓసీకి పథకాలు రావడం అనేది ఎప్పుడూ లేదు. ఇప్పుడు క్యాస్ట్ వైజ్ చూడకుండా ఎవ్రీ పర్సన్ కి ఇస్తున్నారు కాబట్టి చాలా హ్యాపీ.
అంటే గ్యాస్ బండ్లు డబ్బులు పడతాయని అసలు మీరు అనుకున్నారు అసలు?
ఆహా లేదండి, జస్ట్ వస్తాయో రావో అని ఉన్నాం.
ఉమ్.
బట్ గ్యాస్ బుక్ చేసిన టూ డేస్ లోనే వచ్చాయి.
ఇది చాలా హర్షణీయం అండి. ఎందుకంటే ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే గతంలో ప్రైవేటు స్కూళ్ళలోనే ఈ మీటింగుల్ని ఇది చేసేవారు. ఇప్పుడు ఏంటంటే ఈ స్కూళ్ళల్లో, మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో పెట్టడం వల్ల పేరెంట్స్ కి టీచర్స్ కి మధ్య అవగాహన, అదే విధంగా పిల్లలకి పేరెంట్స్ కి టీచర్స్ కి ఈ ముగ్గురికి మధ్య కూడా అవగాహన ఏర్పడుతోంది. పిల్లలు ఎలా చదువుతున్నారు ఏమిటి అనేది టీచర్స్ కూడా పేరెంట్స్ కి చెప్తారు. మేము కూడా ఏదో రకంగా ఖాళీ చేసుకున్నా టీచర్స్ పిలిచారు అని ఉత్సుకతతో మేము వస్తాం. గతంలో అయితే ఇంత అవకాశాలు లేవు, ఏదో వాళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు ఏదో సాగిపోదు. కానీ ఇప్పుడు ఏంటంటే మాకు కూడా అమ్మో మన పిల్లాడు ఉన్నాడు, మన పిల్ల ఉంది కదా, టీచర్స్ రమ్మన్నారు వెళ్ళాలి అని వచ్చి మేము కూడా వాళ్ళ గురించి తెలుసుకునే అవకాశాన్ని టీచర్స్ మాకు కల్పించారు. అదే విధంగా నారా లోకేష్ బాబు గారు కూడా ఇంతటి మంచి అవకాశాన్ని కల్పించినందుకు వారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
పిల్లడికి తల్లి వందనం ఉన్నాను అవి పడినాయి అమ్మా?
ఆ పడ్డాయండి, మా మనవరాలకి పడ్డాయి.
ఆ.
చాలా ఆనందించదగ్గ విషయం.
ఆ.
అదే విధంగా స్కూల్ యూనిఫామ్లు ఏంటి, బుక్స్ ఏంటి, అన్నిటిలో పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. మెయిన్ అదే చాలా హర్షించదగ్గ విషయం అనమాట అండి. పిల్లలు మంచి రాణింపు వస్తున్నారు అనమాట. ఏదో లేని వదిలేయటం లేదు. వీళ్ళకి ప్రైవేట్ క్లాసులు పెట్టడం కానీ వీళ్ళ శ్రద్ధ కానీ చాలా బాగుందండి. అసలు
ఉమ్, గతంలో కొంచెం ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
చాలా ఉందండి. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఉమ్.
గతంలో అసలు చెప్పడానికి ఏమీ లేదు.
చాలా బాగుంది సార్.
ఉమ్. ఎందుకనమ్మా?
ఎందుకంటే వాళ్ళు ఎలా చదువుతున్నారో తెలుస్తుంది కదా మాకు. ఫుడ్ కూడా బాగుంటుంది. పోయినసారి కన్నా ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు పిల్లలకు కూడా నేను క్యారేజీ కట్టట్లేదు, ఇక్కడే తింటున్నారు.
అంతకుముందు
నేను క్యారేజీ కట్టేదాన్ని.
ఉమ్.
తల్లికి వందనం ఇద్దరికి పడింది.
డ్రెస్ కానీ బుక్స్ కానీ విషయంలో.
చాలా బాగున్నాయి అసలు. మాకైతే నచ్చింది. ఆ డ్రెస్ మీద ఈ డ్రెస్ బాగా నచ్చింది.
ఇలాంటి ప్రోగ్రాలు కండక్ట్ చేయడం వల్ల చాలా మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తున్నారండి. దీనికి నిజంగా నారా లోకేష్ గారికి మా ధన్యవాదాలని చెప్పొచ్చు. ఇటువంటి అంటే మాకు మా పిల్లలు ఎలా ఎలా చదువుతున్నారు, మా ఇంకా టీచర్స్ కానీ వాళ్ళతో మేము ఎలాగ ఉండాలి, వా అంటే మా వాళ్ళు మేము ఒక సఖ్యతమే ఉంటే పిల్లలు కూడా మా పిల్లోడని ఏదైనా చెప్పడానికి ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి ఇలాంటి చేయడం చాలా మంచిది. నారా లోకేష్ ధన్యవాదాలు చెప్పొచ్చండి.
అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు ఫుడ్ విషయంలో మీ పిల్లలు ఏమని చెప్తున్నారు? గతంలో ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ అయితే సూపర్ అండి. పిల్లలు అయితే నేను ఫస్ట్ అయితే నా పిల్లలు చైతన్య స్కూల్ అండి. ఫస్ట్ ఫుడ్ అయితే నేను తిన్నాను అన్న వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి ఫుడ్ తింటున్నారు.
చాలా ఆనందంగా ఉన్నది. మరి ఎలాంటి చాలా కార్యక్రమాలు చేయాలి. ప్రభుత్వం ఒకేసారి ఒకే టైంలోనే అన్ని స్కూల్లో జరిగేలాగా ఏర్పాటు చేయడం అనేది ఒక రికార్డు. ఈ రికార్డు మళ్ళీ ఎవరు తీసేది లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రతి స్టూడెంట్ పేరెంట్ కలిసి పనిచేసే కార్యక్రమం అనేది పెట్టారు. ఇది చాలా బాగుంది. ఇది
సార్, ఇప్పుడు పిల్లలు చూసినట్లయితే మధ్యాహ్నం భోజనం విషయంలో కానీ, బుక్స్ విషయంలో కానీ, యూనిఫామ్ విషయంలో కానీ ఎట్లా ఉంది సార్?
భోజన వ్యవస్థ అయితే చాలాగా మెరుగుపడింది. ఆ మరి డ్రెస్ అయితే మార్చారు, రంగు చాలా బాగుంది, ఆ కలర్ఫుల్ గా ఉన్నది. విద్యార్థులు కూడా ఆనందంగా ఉన్నారు. పేరెంట్స్ కూడా ఆ బుక్స్ గానీ ఆ బ్యాగ్ గానీ ఇవ్వడం ఈ రంగు బాగా నచ్చింది అని చెప్పడం జరిగింది. ఆ బాగా ఉన్నది.
సార్, ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు వేశారు. తల్లిదండ్రులు ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్? ఇన్ టైంలో వేయడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
చాలా బాగుంది. ఎంతమంది ఉంటే అంతమందికి, ఇద్దరు ఉంటే ఇద్దరికి పడింది. ఎక్కడో ఒకరిద్దరికి తప్పితే అది కూడా ఆ ఒక నెల లోపల ఏ కారణం చేత అనేది ఆ చూసి మళ్ళీ వాళ్ళకి తల్లికి వందనం పడడం జరిగింది. అందరూ హ్యాపీగా ఉన్నారు. అప్పుడు ఒకరికే వచ్చింది కానీ ఎంతమంది ఉంటే అంతమంది కానీ ఈ కార్యక్రమంలో ప్రభుత్వం బాగా ఆ అనుసరిస్తుంది.
టోటల్గా అయితే ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకం అయితే ఉందంటారా సార్? మీ పిల్లల భవిష్యత్తులో మెరుగుపడే అవకాశం ఉందా?
బాగా ఉన్నది. టీచర్స్ కూడా మంచి టీచర్స్. ఇప్పుడు ఈ స్కూల్ అయితే చూసుకుంటే ఇప్పుడు దాకా స్పోర్ట్స్ అనేది లేదు, మంచి స్పోర్ట్స్ టీచర్స్ వచ్చారు. బాగా పొద్దు నుంచి అందరికీ స్పోర్ట్స్ లో ఇన్వాల్వ్ చేసి ఆటపాటలతోనే అన్నిటితోనే అన్ని సబ్జెక్టులోనే ముందుగా ఉండేలాగా చేస్తున్నారు.
బాగానే ఫీల్ అవుతున్నాం, బాగా చదువుతున్నారు. ఆ టీచర్ కూడా చెప్పారు పాపలు ఎలా చదువుతున్నారు, మీరు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, ఫుడ్ లో ప్రాబ్లం ఉంటే చెప్పండి అని చెప్పారు అనమాట.
సార్, ఎట్లా ఉంది మేడం ఈ గవర్నమెంట్ వచ్చింది పిల్లలకి మధ్యాహ్నం పూట భోజనాలు కూడా సన్న బియ్యం పెడుతున్నారు, చెక్కులు పెడుతున్నారు.
ఆ బాగుందంట, బాగుంది. సనబియ్యం అదే ఏంటంటారు బిర్యానీ వేస్తున్నారంట, బాగుంది అన్నారు.
రైస్.
అంబలు కూడా ఇస్తున్నారంట, బాగుందని చెప్పారు.
మేడం, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పిల్లలకి చదువు విషయంలో కానీ యూనిఫామ్ కానీ ఎట్లా ఉంది మేడం?
బాగుందండి, బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, యూనిఫామ్స్ కూడా బాగున్నాయి. ఉమ్.
ప్రైవేట్ స్కూల్
అలా ఉంది, ప్రైవేట్ స్కూల్ లాగే ఉంది. బ్యాగ్స్ అయితే బాగా నచ్చినాయి నాకైతే.
ఎట్లా ఫీల్ అవుతుంది?
ఆ
టోటల్ గా అయితే ఈ గవర్నమెంట్ మీద నమ్మకం ఉందా? మీ పిల్లలు ఇంకా బాగా చదువుతారు, ఈ గవర్నమెంట్ వస్తే?
నమ్మకం ఉంది. మొత్తం ఇంగ్లీష్ ఎడ్యుకేషనే, ఇంగ్లీష్ లో టాకింగ్ చేస్తున్నారు పిల్లలు కూడా. ఇప్పుడు బాగా అలవాటు అవుతుంది వాళ్ళు కూడా. టీచర్లు కూడా ఓన్లీ ఇంగ్లీష్ లోనే టాకింగ్ చేయమన్నారు. ఆ చేస్తే వాళ్ళు కూడా మాకు అదే ప్రైవేట్ స్కూల్లో చదివించలేదన్న ఫీలింగ్ లేకుండా గవర్నమెంట్ స్కూల్లో చదివించినందుకు బాగుంది అనిపిస్తుంది.
ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకు హ్యాపీ ఫీల్ అవ్వరు? డబ్బులు కలిసి వస్తున్నాయి, ఫీజులు కట్టకుండానే మా పిల్లలకే డబ్బులు వేస్తారు కదా, సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
మేడం, గతంలో ఒకరికి వేశారు కదా, ఇప్పుడు ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు, అది కూడా ఇన్ టైంలో వేశారు, చెప్పిన టైంకి వేశారు కదా. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు.
నిలబెట్టుకుంది కదండి, నిలబెట్టుకుంటారు ఇంకా అలాగే.
టోటల్ గా అయితే చంద్రబాబు పరిపాలన ఎట్లా ఉంది?
బాగుందండి ప్రస్తుతానికి, మరి బాగానే ఉంది, నిలబెట్టారు కదా, మాకు అదే సంతోషం.
బాగుందండి ఇదంతా అసలు మనకు కొత్తగా ఉంది. మేము ఇప్పుడే ఫస్ట్ టైం గవర్నమెంట్ స్కూల్లో ఇలా బాగుందని చెప్పి జాయిన్ చేసాం. జాయిన్ చేసి చాలా బాగా చూస్తున్నారు మొత్తం స్కూల్లో కానీ బయట కానీ అంతా చాలా బాగుంది. ఈ మధ్యాహ్నం భోజనం కానీ పథకం కానీ ఈ సన్న బియ్యంతో రైస్ అన్ని చాలా బాగున్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి ఇచ్చేస్తున్నారు. అలాగే మన నారా లోకేష్ గారు మొత్తం విద్యాశాఖ మంత్రి గారు వచ్చిన కాడి నుంచి ఈ పుస్తకాలు కానీ డ్రెస్సులు కానీ బ్యాగులు కానీ చాలా బాగా పెట్టేశారు. అంతా బాగుంది.
అంటే ఇప్పుడు టీచర్స్ మీకు వెళ్ళి అడిగితే ఏమని సమాధానం సార్?
లేదు, బాగా బాగా చెప్తున్నారండి టీచర్లు కూడా చక్కగా. ఇప్పుడు వీళ్ళకి ఎలా చెప్పాలా, ఎలా చేయాలి, పేరెంట్స్కి ఎలా చెప్పాలి. వచ్చాము, వచ్చి లోపల తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి ఇలా మీ పిల్లలకి మార్కులు ఇలా వచ్చినాయండి, ఇలా చేశారండి, ఇలా చెప్పారు. అలాగే భోజనాల గురించి వాటి గురించి కూడా అడిగారు. కొంతమంది తినేవాళ్ళు తింటున్నారు, కొంతమంది తిన్నవాళ్ళు బాగానే బాగానే ఉంది, అందరూ బాగానే ఉన్నారు.
ఇప్పుడు సార్ ఇప్పుడు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు అంటే ఎంత గతంలో ఎప్పుడైనా ఇలాగ చూసారండి? ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో పిల్లలు మొదటగా చదివించారు, ఇప్పుడు ఎందుకు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్కి ఎందుకు తీసుకొచ్చారు?
సార్ ప్రైవేట్ స్కూల్లో మేము ఫీజులు అవి కట్టలేకపోతున్నాం. మేము డైలీ వెయ్యి రూపాయలు సంపాదించిన వాళ్ళు రోజు ఫీజులు కట్టలేకపోతున్నాం. అలాగే చదివించాం, కానీ ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి చదివించాం. కానీ అండి ఇంకా ఫ్యూచర్లో ఈ గవర్నమెంట్ స్కూల్ కూడా బాగున్నాయి అంటున్నారు. ఎక్కడ చూసినా బాగున్నాయి అంటున్నారు. అంత భోజన పథకం కానీ ఇది కానీ ఏదైనా స్టడీ పర్పస్ స్టడీ పర్పస్ కానీ ఈ ఆటల ప్రోగ్రాంలు ఇలాంటివన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నారు. అందరూ బాగున్నాయని నేను అక్కడికి పర్మిషన్ తీసుకొని సార్తో మాట్లాడి రెండు మూడు సార్లు వచ్చాం, కానీ మాకు సీట్ ఇవ్వాలి. ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఈ స్కూల్లో సీట్ రావడానికి మూడు సంవత్సరాలు తిరుగుతున్నాము. ఈ సంవత్సరం మాకు సీట్ ఇచ్చారు ఈ స్కూల్లో. ఇది ఎందుకని మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ ఇది వెళ్ళిపోకుండా జరగడం కోసం జరిగింది అనమాట. అది
అంటే అంటే సార్ ఇప్పుడు అనుకుంటున్నారు చాలా మంది ఏంటంటే పిల్లలు స్టడీ గవర్నమెంట్ స్కూల్ అంటే ఏముండదు అది ఇది అని అంటున్నారు కదా
చాలా రాంగ్ సార్. అది చాలా బాగుంది అసలు. పిల్లలు కూడా చక్కగా చదువుకుంటున్నారు. వాళ్ళ పుస్తకాలు కానీ ఏదైనా అన్ని బాగా జరుగుతున్నాయి. డ్రెస్సులు కానీ ఏదైనా వాళ్ళు పర్ఫెక్ట్గా జరుగుతుంది అన్ని. మనం ఇంకా అలా తప్పడం మధ్యాహ్నం భోజనం పథకం కింద చేస్తున్నారు.
సార్. ఇప్పుడు తల్లి వందనం డబ్బులు పడినాయా మీకు?
ఆ పని అండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరికి పండి ఇద్దరు పండి అది అర్థమైంది. చక్కగా వాళ్ళు కూడా మనకి ఇదిగా ఉంది. అది తల్లికి వందనం అన్ని బాగుంది.
చాలా ఆనందంగా ఉందండి. ఇప్పుడు టీచర్స్ వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్లో కానీ దేంట్లోనే కొంచెం తక్కువగా ఉన్నారనుకో, పిలిచి మరీ చెప్తున్నారు, మా పాప దీంట్లో తక్కువగా ఉంది, ఇంటికాడ కొంచెం చదివించండి, కేర్ తీసుకోండి పిల్లల్ని బాగా అని చెప్తున్నారు. అది మాకు బాగా చాలా బాగుంది.
అంటే అసలు ఇప్పుడు గతంలో గవర్నమెంట్ అప్పుడు మీకు ఇలాగా కేర్ చెప్పేవాళ్ళ?
అంత గతంలో అంతగా లేదు సార్. ఇప్పుడు నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు వచ్చారు నాకు నుంచి బాగుంటుంది. పిల్లల పిల్లల ఎడ్యుకేషన్ కూడా బాగుంది, డ్రెస్సింగ్ సెన్స్ కూడా బాగుంది. పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నట్టు హ్యాపీనెస్ వస్తుంది.
అంటే ఇప్పుడు అమ్మ పిల్లలకి తల్లి వందనం డబ్బులు పడినాయా మీకు?
పడ్డాయి సార్, ఇద్దరికి పడ్డాయి, పాపకి బాబుకి ఇద్దరికి పడ్డాయి.
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అమ్మ?
చాలా ఆనందంగా ఉంది సార్, చెప్పాలంటే చాలా ఆనందంగా ఉంది. పిల్లలకి ఏమైనా కావాలన్నా మా పుస్తకాల కాటికి అన్నిటికీ ఉపయోగపడుతున్నాయి ఆ డబ్బులు. పిల్లల ఎడ్యుకేషన్స్ కాటికి బాగా ఉపయోగపడుతున్నాయి.
అంటే గతంలో ఒకరికి పడేది కాబట్టి సరిపోయేదా?
ఆ గతంలో ముగ్గురు కని చెప్పారు, ఇద్దరు కని చెప్పారు, కానీ వేయలేదు సార్. ఈ గతంలో ఇప్పుడు ఈ చంద్రబాబు గారు వచ్చినాక, నారా లోకేష్ గారు వచ్చినాక చాలా బాగుంది. ఇప్పుడు ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి పడుతున్నాయి.
ఫుడ్ ఎలా ఉందని చెప్తున్నారు?
ఫుడ్ బాగుంది సార్, చాలా బాగుంది. పిల్లలే వచ్చి మాకు బాగుందమ్మా, ఈరోజు పప్పు బాగుంది, ఈరోజు వెజ్ బిర్యానీ పెట్టారు బాగుంది ఇట్లాగా చెప్తున్నారు. ఈ రోజు ఏంటంటే వాళ్ళే వచ్చి చెప్తున్నారు బాగుంది, మేము తిన్నాం ఇంటికి స్కూల్లో.
ఇప్పుడు స్కూల్ డ్రెస్ చూశారు కదా, గతంలో స్కూల్ డ్రెస్కి ఇప్పుడు
గతంలో ప్రైవేట్ వీళ్ళు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు అనేది కనబడిపోయేది డ్రెస్. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ లాగా డ్రెస్ మారింది. మాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందండి. పిల్లలకి బాగా చూస్తున్నారు, అన్ని బుక్కులు, స్కూల్ డ్రెస్సులు అన్ని బాగానే చేస్తున్నారు. అన్ని ఇలాగ స్కూల్ మీటింగ్ పెట్టడం బాగుంది మాకు. ఎందుకంటే సో పేరెంట్స్ కి టీచర్లు ఎలా మాకు చెప్తున్నారు, ఎలా చదువుతున్నారు అన్ని మాకు తెలుగు చేస్తున్నారు, చెప్తున్నారు. చెప్తే బాగానే చేస్తున్నారు సార్ అన్ని.
అంటే ఇప్పుడు స్కూల్ డ్రెస్ చూశారు కదా, ఇప్పుడు గతంలో స్కూల్ డ్రెస్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
పై గతంలో స్కూల్ డ్రెస్ గవర్నమెంట్ స్కూల్లో ఉంది, ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఉంది సార్.
ఎందుకని?
ఎందుకంటే కలర్ మారింది కదా, బాగుంది స్కూల్ డ్రెస్.
బుక్స్ అవన్నీ
బుక్స్ అవన్నీ, బ్యాగులు, షూస్ అన్ని బాగానే మంచిగా ఇచ్చారు సార్. శుభ్రంగా ఇచ్చారు. ఈ
ఒక పిల్లకి ఎంత ఎలా ఉందంటే స్టడీ ఎలా ఉందని అడిగితే ఏం చెప్తున్నారు?
స్టడీ స్టడీ బాగానే ఉందని చెప్తాను సార్ టీచర్లు. పిల్ల బాగా చదువుతుంది అని చెప్తాను. మంత్రి లోకేష్ గారికి ఇవి ఏర్పాటు చేసినందుకు, ఈ పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేసిన చాలా సంతోషం, ధన్యవాదాలండి.
చాలా బాగుంది సార్, చాలా హ్యాపీగా ఉంది సార్. ఇంతకు ముందు ఇలా స్కూల్కి వచ్చి మాట్లాడే అంత అవకాశం మాకు ఉండేది కాదు, కానీ ఇప్పుడు బాగుంది సార్.
ఎందుకని నన్ను
అంటే పిల్లలకి ఏమైనా మాకు ఇంటి దగ్గర కన్నా ఇక్కడ స్కూల్లో ఇంకెక్కువ తెలుసుకోవచ్చు సార్, పిల్లలు ఎలా ఉంటున్నారు అని చెప్పి. మిస్లు కూడా బాగా మాతో మాట్లాడుతున్నారు, ఏమైనా అడుగుతున్నారు చెప్పొచ్చు. ఇంకా వాళ్ళు ఎలా చదువుని బట్టి కదా, స్టడీని బట్టి క్రమశిక్షణ ఎలా ఉంటుందని మేము అడుగుతుంటే చెప్తున్నారు సార్.
అంటే ఫుడ్ ఫుడ్ ఎలా ఉందంటున్నారమ్మా మధ్యాహ్నం?
ఫుడ్ అయితే చాలా బాగుంటుంది సార్. ఇంతకు ముందు మీద ఏంటంటే నాకు భయం వేసేది తినే పిల్లలు ఇక్కడ తినడానికి ఏమైనా ఎలా ఉంటుంది ఏంటా అని. ఎక్కడైనా ఇదనే కాదు, ఎక్కడైనా బయట తింటే భయం సార్ నాకు. అలాంటిది ఇప్పుడు బాబు కూడా చెప్తున్నాడు సార్, చాలా బాగుంటుంది ఫుడ్,
అంటే ఇప్పుడు ఇప్పుడు బుక్స్ కానీ డ్రెస్ కానీ ఎలా ఉందా?
చాలా హ్యాపీగా ఉంది సార్. బాబు బట్టలు కూడా ఇలా వేసుకున్నాడంటే బ్యాగ్ ఇచ్చారంటే చాలా thank you sir. గవర్నమెంట్కి ముందు మెయిన్ సార్ లోకేష్ గారు చాలా బాగా ఆలోచించి ఇవన్నీ చేసి పెట్టారు సార్. మాకు హ్యాపీగా ఉంది సార్. ఫుడ్ కూడా చాలా బాగుందని చెప్తున్నాడు సార్. ఇక్కడే తింటున్నాడు సార్ బాబు.
అంటే గతంలో ఇక్కడ తినేవారు కదా?
ఎలా ఉంటది ఏంటని భయం వేసేది, కానీ ఇప్పుడు మిస్లు కూడా మేడమ్స్ టీచర్స్ కూడా ఇక్కడ తింటున్నారని చెప్తున్నాడు సార్ బాబు. వెళ్ళి చెక్ చేస్తారమ్మా ఎప్పటికప్పుడు బాగుంటుంది అని చెప్తారు. ఇంతమంది పిల్లల్లో అసలు ఫుడ్ కూడా ఇంత బాగా చేస్తున్నారంటే గ్రేట్ సార్ అసలు.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది. పిల్లలతో కానీ టీచర్లతో ఇవన్నీ మాట్లాడటం చేయటం బాగుంది. ఇప్పుడున్నంతగా లేదు సార్. ప్రభుత్వం ఇప్పుడు మారిన కాడి నుంచి ఫుడ్ అయినా ఏదైనా చాలా బాగుంది. అసలు యూనిఫామ్ చూస్తే ప్రైవేట్ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ యూనిఫామ్ లాగా మా పిల్లలు వెళ్తుంటే చాలా ఘనంగా ఉంది సార్.
తల్లి వందనం పడిందమ్మా?
పడింది సార్, మా ముగ్గురు పిల్లలకి పడ్డాయి.
ఇప్పుడు మీకు ముగ్గురు పిల్లలకి పట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్, చాలా సంతోషంగా అనిపిస్తుంది. స్కూల్ తెరిస్తే యూనిఫామ్స్ కుట్టించాలన్నా ఏమైనా కొనాలన్నా చాలా భయపడం, కానీ ప్రభుత్వం మారిన కాడి నుంచి చంద్రబాబు నాయుడు వేసినందుకు చాలా సంతోషిస్తున్నాము. అన్నిటికీ చాలా ఉపయోగపడ్డాయి ఆ టైంలో వేసిన కానీ.
మాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఏం చెప్పాలంటే నాకు పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మాకు బాగా పేరెంట్స్ మీటింగ్ పెట్టారు. పిల్లల భవిష్యత్తు గురించి, తను ఉండే విధానం గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. మాకైతే చాలా హ్యాపీగానే ఉంది. ఫుడ్ విషయంలోకి వస్తే ఇప్పుడు సన్న బియ్యం వేసి, అంటే సన్న బియ్యం తోటి ఫుడ్ బాగా పెడుతున్నారు, మంచిగా చూసుకుంటారు. ఇప్పుడు మార్నింగ్ రాగి జావ ఇస్తున్నారు, ఎగ్ ఇస్తున్నారు, బాగానే ఫుడ్ అనేది బాగానే ఉంటుందంట. మా పిల్లలు కూడా బాగా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
అంటే ఇప్పుడు మా తల్లికి వందనం డబ్బులు పడినాయా?
పడ్డాయండి, పడ్డాయండి. పాపకి బాబుకి ఇద్దరికి పడ్డాయి, ఇరవై ఆరు వేలు పడ్డాయి. చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు గవర్నమెంట్ ఉచితంగా మీకు పుస్తకాలు, నూనె, డ్రెస్సులు చూసారు, ఎలా అనిపిస్తుంది మీకు డ్రెస్సులు కానీ ఇవన్నీ?
బుక్స్, డ్రెస్సులు అన్ని ఏ క్లాస్ గా ఉన్నాయండి, బాగా నచ్చినాయి మాకు. ఈ సంవత్సరం అయితే అన్ని వాళ్ళే ఇచ్చారు మాకు. బ్యాగ్, బెల్ట్, బుక్స్ అన్ని వాళ్ళే ఇచ్చారు. మేము బయట ఏం పెద్ద అంత ఇదిగా అవ్వలేదు మాకు కూడా. ఈ ఇయర్ బాగానే వచ్చింది.
అంటే ఇలాగ ఈ గవర్నమెంట్ ఇలా చేస్తారని మీరు అసలు అనుకున్నారు? అసలు
మేము అనుకోలేదు సార్, మేము అనుకోలేదు. అది దాని నుంచి వేరేట్లుగా అనిపించింది నాకు ఈ సంవత్సరం పాపలకి స్కూల్కి.
ఇప్పుడు మీరేం చెప్దాం అనుకున్నారు గవర్నమెంట్ వాళ్ళు?
గవర్నమెంట్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి మేము.